ఓం శాంతి. మనం ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం నుండి ఇక్కడికి రావడం జరిగింది. వేదికను అలంకరించినటువంటి యోగా టీచర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఎందుకనంటే ఈ ప్రపంచంలో అసలైన సాధన ఏంటి అని తెలియజేసి వాళ్ళ జీవితంలో సుఖశాంతులు అనేవి ఎలా వస్తాయి అన్నది ఎంత సహజంగా సరళంగా చేసి చూపిస్తున్నారు. అందుకని డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున మన మెడిటేషన్ డేని చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి. సెకండ్ ఇయర్ ఇది మనకు అవకాశం వచ్చింది, అందుకని చాలా బాగా చేసుకోవాలి. వీళ్ళందరూ అన్నయ్యలందరూ కృషి ఎంత బాగా చేశారు. అసలు దీని యొక్క అసలు మెడిటేషన్ అంటే ఏంటి అన్నది నేను, ఎందుకంటే ఎక్కడ జరుగుతుంది ప్రోగ్రామ్ అన్ని తెలియజేస్తారు కదా. మెడిటేషన్ అంటే ఏంటి? ఆత్మ పవర్ హౌస్ తో కనెక్ట్ అవ్వడం. సో దీన్ని రాజయోగము అంటారు. అంటారు కదా వాడుకలో, నీకు రాజయోగం పట్టుకుందయ్యా అని అంటారు. అంటే ఏంటి అంటే అన్ని కలిసి వచ్చేసినాయి నీకు అని అంటారు. అలాంటి యోగ సాధనే రాజయోగం. పురాణాలలో ఎప్పటి నుండో చెప్పారు, రాజయోగం యొక్క సాధన చేసిన వాడికి తిరిగే లేదు, ఎలాంటి అనారోగ్యం వచ్చినా తను తనను తాను సరి చేసుకోగలుగుతాడు, సర్ది చెప్పుకోగలుగుతాడు అనేసి. ఎలా అంటే కనుక ఇప్పుడు ఉదాహరణకి మనలో ఉన్నటువంటి నకారాత్మక చింతనని సకారాత్మక చింతన వైపుకి టర్న్ చేయగలగాలి. చేయగలుగుతామా లేదా అన్నది మనని మనం చూసుకోవాలి ఫస్ట్. రెండు రోజులు పడుతుందా, పది రోజులు పడుతుందా, నెలలు పడుతున్నాయా, సంవత్సరాలు పడుతున్నాయా? అన్ని రోజులు మనం అలానే ఉండిపోయి ఉంటే ఎంత డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నాము. ఇంకా సైకాట్రిస్టులు కూడా వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితి. అలాంటి సమయంలో ఒక చిన్న చిట్కా, జనరల్ గా అందరూ స్కూటీ ఆ బండి వాడుతూ ఉంటారు కాబట్టి మనం వెళ్తున్నాము, వెళ్తూ ఉంటే ఆపోజిట్ లో సడన్ గా చెప్పకుండా వాళ్ళు వచ్చారు. అప్పుడు నా చేతిలో బ్రేక్ అనేది స్ట్రాంగ్ గా ఉండాలి. ఒకవేళ బ్రేక్
సురేష్, గాంచోకు సాయి సంకీర్తన కిరాణం, మాది పతంజలి యోగా ఆరోగ్య కేంద్రం. ఖమ్మంలోనే మన ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఉచితంగా గత దక నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి ఏ విధమైన రూపాయి తీసుకోకుండా మాకు హాల్ ఇవ్వటం కానీ కరెంట్ కానీ ఏదైనా అన్నీ ఇస్తూ ఉంటారు. ఖమ్మాన్ని పరిచయం చేసిన ఫస్ట్ యోగాని మా గురువు గారే. ఈ యోగా అనేది ఫస్ట్ అందరికి తెలిసింది, కానీ తర్వాత తర్వాత ఎప్పుడైతే మన మోడీ గారు అంతర్జాతీయంగా June twenty first May yoga day అనేది ఎప్పుడైతే నిర్వహించారో దానివల్ల ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క టీవీలో, ప్రతి ఒక్క మెసేజ్లో కూడా యోగా డే గురించి అందరికీ వెళ్ళిపోయింది. ఫస్ట్ చేయని వాళ్ళు కూడా చేస్తున్నారు, ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఏదో ఒక రకంగా. యోగా తర్వాత అది డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ఎందుకు పెట్టంటే ఆ రోజు మనకి మధ్యాహ్నం పూట ఎక్కువ టైం ఉంటుంది కదా, అది పెట్టారు. ఆ తర్వాత డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ అనేది మెడిటేషన్ డే.
ఇది కూడా ఎప్పుడైతే అంతర్జాతీయంగా వచ్చిందో దీని మీద కూడా చాలా ఫోకస్, చాలా సెంటర్లో కూడా యోగా బుద్ధి చెప్పేసి ఆఫ్ చేసేవాళ్ళు అంతకుముందు. వాళ్ళకు సరే ఒక్కొక్కరు ఒక రకంగా కమర్షియల్గా ఎంత జనాలందరికీ యోగా తెలిసిపోయారు. యోగా నుంచి ఎప్పుడైతే మెడిటేషన్ వచ్చిందో, యోగా ఎంత చెప్పినా కానీ లాస్ట్లో ఒక పది నిమిషాలు ప్రాణాయామం, పది నిమిషాలు మెడిటేషన్ చెప్పేవారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు కూడా అందరూ వాళ్ళ యొక్క ఇన్స్టిట్యూట్లో కానీ ఆఫ్లైన్ అన్నింటిలో ఒకప్పుడు అట్లా చెప్పకపోయేది, ఇప్పుడు చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ మెడిటేషన్ యోగా వల్ల బాడీ మొత్తం ఫ్లెక్సింగ్ అయిపోద్ది. ప్రాణాయామం వల్ల మన యొక్క బ్రీతింగ్ అన్ని కంట్రోల్ అవుతుంది. మెడిటేషన్ వల్ల ఏంటంటే మనకు ఉన్నటువంటి శారీరక మానసిక సమస్యలన్నీ పోతుంటాయి. మనం ఏదైనా సంకల్పం పెట్టుకొని మెడిటేషన్లో కూర్చొని రోజు అనుకుంటే కరెక్ట్గా మీరు పెట్టుకునే నలభై ఒక్క రోజులు మీకు ఆ సమస్య తీరిపోద్ది. మీకు ఆరోగ్య సమస్య కానీ మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఆ మెడిటేషన్లో కూర్చుంటే మీకు అది ఒక మనో సంకల్పం లెక్క, ఒక మోటివేషన్ లెక్క అది సెట్. ఇది మేము అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఒకప్పుడు గుళ్ళలో కూడా ఈ భజనలు అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా మొదలు పెట్టారు, ఒక ఐదు నిమిషాలు మెడిటేషన్ కూర్చోమని. ఇది ఆధ్యాత్మికంగా గుళ్ళల్లో కూడా ఒకప్పుడు లేదు ఇట్లా. ఇది చాలా.
ఇరవై ఒకటి వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా ఖమ్మం ధ్యాన సమైక్య యోగా సమైక్య ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినందుకు మన అధ్యక్షుల వారికి, కో కన్వీనర్ గారికి మరియు ఖమ్మంలో టౌన్లో ఉన్నటువంటి యోగా మరియు ధ్యాన సమైక్యలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నాకన్నా ముందు పెద్దలు వివరంగా చెప్పడం జరిగింది. అదే రకంగా నేను ఈ సంవత్సరం మనం యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటి పదకొండో అంతర్జాతీయ యోగా దినోత్సవం మన సమైక్య ద్వారా దిగ్విజయంగా జ జరుపుకోవడం జరిగింది. అదే రకంగా ఈసారి ధ్యాన దినోత్సవం, ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని రెండో రెండవది అన్నమాట. లాస్ట్ ఇయర్ ప్రకటించే అంతర్జాతీయ వాళ్ళు ప్రకటించడం జరిగింది. దాన్ని ఈసారి మనం మన ఖమ్మం టౌన్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పరిచయం చేయాలన్న మన కన్వీనర్ గారికి, కో కన్వీనర్ గారికి ఉద్దేశం ఉండి పత్రి ఈ పత్రికా విలేకరుల ద్వారా టౌన్లో మరియు జిల్లాలో ఉన్న వారందరికీ కూడా దీన్ని ప్రచారం చేయాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏంటంటే మన ఖమ్మంలో యోగ సాధకులు ఉన్నారు మరియు ధ్యానము చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ ఇది చేరాలన్న ఉద్దేశంతోనే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న రీసెంట్గా youth for truth for youth అని చెప్పేసి పిఎస్ఎస్ఎం ద్వారా ఆనంద్ ప్రసాద్ గారు మొన్న పదమూడో తారీఖున భక్త రామదాస్ కళాక్షేత్రంలో యూత్ కూడా ధ్యానం పూర్తిగా చేరాలి. ఇప్పుడు మ్యాక్సిమం చాలా వరకు ధ్యాన సమైక్యల ద్వారా వచ్చేవాళ్ళు ఏజ్డ్ ఫార్టీ ఫిఫ్టీ ఎబో వాళ్ళే వస్తున్నారు. పిల్లలకు కూడా ధ్యానం చేయాలన్న చేరాలన్న ఉద్దేశం.
చేసాం. మళ్ళీ ఇప్పుడు యోగా పనిచేస్తున్నాం.
ఇక్కడ రెండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రచార కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు, ధ్యాన యోగ సమాఖ్య మరియు ఇతర ఆయా సంస్థలు, గురువులు, ఇక్కడ హాజరైన అందరికీ పేరు పేరున ఓం నమః. నేనైతే డెబ్బై సంవత్సరాలు, కొందరు చెప్పారు అనుభవం అని. పంతొమ్మిది వందల తొంభై నుంచి యోగా చేస్తున్నా నేను, ఆసనాలు చేస్తున్నా. ఆ తర్వాత ప్రాణాయామాలు మొదలుపెట్టాను, ఆ తర్వాత ధ్యానం మొదలుపెట్టాను. ఆ విధంగా చేసినప్పుడు నా అనుభవంలో గత యాభై సంవత్సరాల నుంచి నాకు జ్వరం రాలేదు. ఇది ఫస్ట్ పాయింట్ నేను చెప్పదలుచుకున్నది. ఇది నా అనుభవం. అంటే ఆ ప్రాక్టీస్, ఆ సాధన తెలుసు చేస్తే కనుక తెలుస్తుంది మనకు. మనోళ్ళు మిత్రులు చెప్పారు చాలామంది. కాబట్టి ఆ విధంగా కొనసాగిన ఉద్యోగం ఏటీడబ్ల్యూగా రిటైర్ అయ్యి భారత ప్రభుత్వ మంత్రిత్వ శాఖ ఆయుష్ డిపార్ట్మెంట్ నుండి ఈ యోగా శిక్షణ పొంది సర్టిఫైడ్ యోగా టీచర్గా కొనసాగుతున్నాను. ఆ ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో Arena sports indoor stadium, cricket, అక్కడ స్విమ్మింగ్ పూలు, షటిల్ ఇవన్నీ ఉంటాయి ఆ గ్రౌండ్లో. అక్కడ ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు అక్కడ యోగా చెప్తున్నాను నేను. అక్కడ ప్రారంభించి రెండు నెలలు అయింది. అంతకుముందు సార్ చెప్పినట్టుగా గురుదక్షిణ ఫౌండేషన్లో అక్కడ కొనసాగాను. ఆ తర్వాత ఆశ్రమ పాఠశాలలో పిఎం శ్రీ కింద కూడా యోగా టీచర్గా పనిచేస్తున్నానని చెప్పడానికి సంతోషం.
సిద్ధార్థ విద్యాలయం మరియు రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్. అంటే మెడిటేషన్ అనేది అన్ని సంస్థలు కలిసి ఇక్కడ చేద్దామనేసి నిర్ణయించారు. దానికి నేను కూడా రావడం జరిగింది. ఈ సిస్టర్ కూడా మెడిటేషన్ అంటే మెడిటేషన్ గురించి చాలా బాగా చెప్పారు. అయితే మనం అసలు మెడిటేషన్ చేస్తే ఫస్ట్ ఏం జరుగుతుంది, మెడిటేషన్ చేసే వాళ్ళది ఎలా ఉంటుంది, అసలు ఫస్ట్ వాళ్ళ వైఖరిలో చేంజ్ రావాలండి. మీరు మెడిటేషన్ ఎలా మెడిటేషన్ చేస్తున్నారు మెడిటేషన్ చేస్తున్నారు అంటే నేను మెడిటేషన్ చేస్తున్నానంటే నేను బయటికి వెళ్ళి నేను ఎట్టెట్లనో మాట్లాడడం, లేకుంటే బాగా కోపంగా మాట్లాడడం, అంటే ఆ ఈమె మెడిటేషన్ చేస్తుంది ఏంది ఇలా ఇంకా మారలేదు అంటే ఫస్ట్ మనం మన వైఖరిలో చేంజ్ వస్తుంది. మెడిటేషన్ చేసినప్పుడు అన్నీ కొంచెం చెప్పారు, అన్నీ ఓవర్కమ్ చేస్తూ ఉంటాం. ఏ దేన్నైనా కానీ మనం తీసుకునే శక్తి ఉండాలి. అంటే మనం ఎందుకు ఇచ్చాడు భగవంతుడు మనకి కొన్ని ఇచ్చాడు అంటే, ఆహా నేను మా సంస్థలోనే ఒక అంటే మాకంటే పెద్ద అతను మమ్మల్ని కోదాడ నన్ను యోగా ఇన్స్ట్రక్టర్గా తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అంటే ఒక మూడు నాలుగు వేల మందికి యోగా చెప్పిన తర్వాత మళ్ళీ వచ్చే రిటర్న్లో అడిగారు, నీకు గురువు గారు ఏమిచ్చారు, నీకు ఎలా ఉంది, ఏమిచ్చారంటే నాకు అంత గురువు గారు ఏమిచ్చారు కాదు, నాకు అందరినీ చూసి అన్ని చెప్తే అంత పవర్ఫుల్, నాకు ఎంత అంటే ఎంత హ్యాపీనెస్ ఉంటదండి. ఒకేసారి మూడు నాలుగు వేల మందికి స్టేజ్ మీద యోగా చెప్పి ఎంత పెద్దోళ్ళు అలా అన్నారు అనేసి నాకు ఆ హ్యాపీనెస్ ఒకటి నేను చెప్పగలిగాను. కానీ నన్ను అంటే చాలా చాలా అడిగారు, అసలు ఏంది ఇట్లా అడుగుతున్నా, నాకు అసలు చికాకు పుట్టింది, అసలు నేను ఎందుకు వచ్చానా అన్నట్టు అయింది. కానీ నాకు తర్వాత తెలిసింది ఏంటంటే నాకు ఎంత శక్తి వచ్చింది, వాళ్ళు అంటే నన్ను విసిగించినా గానీ నాకు చాలా అంటే నేను ఏమనలేదండి. వచ్చిన తర్వాత కింది దిగి, బ్రదర్ నాకు నేనేమన్నా తప్పుగా అంటే క్షమించండి, నాకు ఏం
డిసెంబర్ ఇరవై ఒకటి ఇది గత రెండు సంవత్సరాలుగా ప్రపంచ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటి. దానికి కారణం పగలు ఎక్కువ సమయం ఉండే టైం యోగా దినోత్సవంగా అది ఐక్యరాజ్య సమితిలో నిర్ణయించబడింది. రాత్రి సమయం ఎక్కువగా ఉండేది డిసెంబర్ ఇరవై ఒకటి. మరి గత ముప్పై ఏళ్ళుగా pyramid spiritual society movement December ఇరవై ఒకటి నుంచే మనం ధ్యాన యజ్ఞాలు నిర్వహించుకుంటున్నాం. సో దానికి అదొక కారణం. ఇలా ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు ఈ ధ్యానాన్ని మరి ప్రపంచం అంతా ప్రచారం చేస్తున్నారు. అందులో బ్రహ్మకుమారీస్ కూడా ఒకటి, వారికి కూడా గట్టి క్లాప్స్ కొడదాం. అలాగే మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమం మన ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మరి అందించి వారిని ఆరోగ్యం వైపు, మనశ్శాంతి వైపు, మరి ఆత్మ చైతన్యం వైపు నడిపించాలనే ఒక లక్ష్యంతోని మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు మీ అందరి ద్వారా మరి ఖమ్మం పట్టణంలో ఉన్న వాసులందరికీ కూడా ఈ సత్యాన్ని, విషయాన్ని తెలియజేసి ఎక్కువ మందిని ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడం కోసం, అలాగే మీరు కూడా మీ ఫ్యామిలీలతో పాటు మరి ఈ కార్యక్రమాన్ని మీ పిల్లలు కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఇది మనందరి యొక్క ఉద్యమం ద్వారానే మనం తీసుకెళ్ళగలం. మరి ఈ రోజున ప్రపంచం అంతా గుర్తించింది ధ్యానం యొక్క గొప్పతనాన్ని. తలనొప్పి నుండి క్యాన్సర్ వరకు ఎలాంటి అనారోగ్యమైనా సరే డాక్టర్ అవసరం లేకుండా, ఏ టాబ్లెట్ అవసరం లేకుండానే మనం తగ్గించుకోవచ్చు. పోయినసారి కరోనా సమయంలో కూడా, ఎందుకంటే ఇది మనశ్శాంతి, ముఖ్యంగా మానసిక ఒత్తిడి వలనే అనేక అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. సైకోసొమాటిక్ అంటారు. తొంభై తొమ్మిది శాతం అనారోగ్యాలన్నీ కూడా మానసిక ఒత్తిడి కారణంగా మనసు స్ట్రెస్, స్ట్రెయిన్ లోన్ అయిపోయి దాని కారణంగానే మనకు అనారోగ్యాలు వస్తుంటాయి. కాబట్టి మనసుని
పేషెంట్లు చిన్న ఇంట్లో ఏమేం చేసుకోవాలి, ఏ జబ్బు వస్తే ఏమేమి ఆహారం తీసుకోవాలి, ఏమేమి జ్యూసులు తాగాలని రాసి పంపిస్తున్నాం. ఆ రిజల్ట్స్ రావటం వల్లనే పేషెంట్స్ దాదాపు మూడు నాలుగు రాష్ట్రాల నుంచి నేలకొండపల్లి వస్తున్నారు.
ఆ విధంగా అందులో అద్భుతాలు జరుగుతున్నాయి కాబట్టి వస్తున్నారని మాకు అర్థమైంది. మేము ఆ అద్భుతాలు లేకపోతే మేము కూడా అక్కడ ఉండేవాళ్ళం కాదు. ఆ అద్భుతాలని అందరికీ పంచాలనేటువంటి ఉద్దేశంతో కొన్ని వేల ఆ మీటింగులు జరుపుతూనే ఉన్నాం, కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. ఇది దీనికి సంబంధించిన విషయం. ఎల్లుండి జరగబోయేటువంటి కార్యక్రమం జిల్లా పరిషత్తు మీటింగ్ హాల్లో ఖమ్మం నగరంలో ఉన్నటువంటి యోగా సెంటర్స్, యోగా సాధకులు, యోగా చేసేవాళ్ళు, మెడిటేషన్ చేసేటువంటి ఆర్ట్ ఆఫ్ లివింగ్ కానీ, రామచంద్ర మిషను, బ్రహ్మకుమారి వాళ్ళు, మా యోగా సెంటర్స్ అన్నీ కూడా ఆ రోజు అక్కడికి జిల్లా పరిషత్ మీటింగ్ హాల్కి ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు, మూడు గంటల వరకు అక్కడ మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్కి మన తుమ్మల నాగేశ్వరరావు గారిని వీళ్ళందరినీ పిలవటం జరిగింది. కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని, మేయర్ గారిని, కమిషనర్ గారిని ఆహ్వానించాం. ఈ ఆహ్వానం ఎల్లుండి జరగబోతుంది. ఇది ఈ కార్యక్రమంలో ఖమ్మం నగరంలోని ప్రజలందరూ కూడా ధ్యానం వైపు, యోగా వైపు రావడం కోసం ఈ వచ్చిన అవగాహన సదస్సులో అందరూ పాల్గొనవలసిందిగా.